హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో నైన్త్ క్లాస్లో సెకండ్ వీడియో అండి. ఈ వీడియోలో మొత్తం నైన్త్ క్లాస్ ఫస్ట్ సెకండ్ రెండు వీడియోలలో మొత్తం కవర్ అయిపోయాయి అయిపోతాయి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇరివెంటి కృష్ణమూర్తి ఏ విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ఆచార్యులుగా పనిచేశారు? ఆన్సర్ is Osmania విశ్వవిద్యాలయము. ఐదు నిమిషాలు మాట్లాడడానికి ఒక గంట సేపు ఆలోచించవలసి ఉంటుంది, గంట సేపు మాట్లాడడానికి ఆలోచన అవసరం అని అన్నది ఎవరు? Second one Abraham Lincoln. Abraham Lincoln. శాస్త్ర శాస్త్ర మర్యాదలకు లోబడిన వాళ్ళు పవిత్రమైనది అన్న కవి ఎవరు? ఇరివెంటి కృష్ణమూర్తి. ఇరివెంటి కృష్ణమూర్తి. ఇరివెంటి కృష్ణమూర్తి గారు రచనను గుర్తించండి. ఏ కవి సమయములు వీరి సిద్ధాంత గ్రంథము, నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు వీరి ఆత్మకథ. ఏబీలు సరి అయినవి, ఏ సరైంది, బి సరైంది, ఏబీలు సరికావు. ఏ సరి అయినది. ఆన్సర్ is ఏ సరి అయినది. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. ఉపన్యాసానికి కంఠధ్వని ఆత్మ వంటిది. వాచ్యార్థం వ్యంగ్యార్థాలలో విశిష్టమైనది వ్యంగ్యార్థం. ఏబీలు సరి అయినవి, బి సరైంది, ఏ సరైంది, ఏబీలు సరికావు. ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారి రచనలను రచనలకు సంబంధించి సరికానిది. వెలుగు చూపే తెలుగు పద్యాలు, మేఘదూత, అడుగుజాడలు, దేశమును ప్రేమించుమన్నా. ఆన్సర్ is Meghaduta. వాగ్భూషణం పాఠ్యాంశానికి సంబంధించి సరి అయిన దానిని గుర్తించండి. విద్యార్థులకు మంచి వక్తలుగా తయారు చేయాలన్నదే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠ్యాంశ రచయిత డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. పైవన్నీ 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 ఉన్నప్పుడు కంటెంట్ ఎక్కువ అవసరం, ఎక్కువగా తెలిసిపోతుందండి మనకు. సో ఇవన్నీ కరెక్టేనంట. మనిషికి పశువుకి భేదం ప్రధానంగా వాక్కు వలనే కలుగుతుంది కలుగుతున్నది అని అన్న రచయిత ఎవరు?
Iriventi Krishnamurthy. Iriventi Krishnamurthy. Iriventi Krishnamurthy గారు ఏ గ్రంథాలయం ద్వారా హైదరాబాదు రాష్ట్ర విమోచనోద్యమంలో పాల్గొన్నారు? Answer is Shri Sitaramanjaneya. Answer is Shri Sitaramanjaneya. ప్రకృతిలో ప్రాణులన్నీ స్వేచ్ఛగా జీవించాలి, వాటిని ఆదరించాలి అంటూ కాకి పట్ల చులకన భావం ఉండకూడదని చెప్పిన కవి ఎవరు? మామిండ్ల రామగౌడు. మామిండ్ల రామగౌడు. సుకవి సుధాకర అను బిరుదు వీరికి కలదు. సుకవి సుధాకర అను బిరుదు వీరికి కలదు. Answer is Mamindla Ramagoudu. Illandala Saraswatidevi రచించిన స్వర్ణ కమలాలు ఒక కథా సంపుటి. కథా సంపుటి. తీయని పలకరింపు పాఠ్యాంశము ఏ కథానికల సంపుటి నుండి తీసుకోబడింది? తులసి దళాలు. తీయని పలకరింపు తులసి దళాలు. తీయని తులసి. తీయని తులసి. మానవ మనస్తత్వ ధోరణులను ధోరణులను విభిన్న కాలాల్లో, సందర్భాల్లో జీవన పరిణామాలను విశ్లేషించి విశ్వజనీన భావాలను దృష్టిలో పెట్టుకొని రచనలు చేసిన రచయిత్రి ఇల్లిందల సరస్వతీదేవి. పిల్లలు వృద్ధుల పట్ల అనుసరించాల్సిన వైఖరి గురించి ఆలోపి ఆలోచింప చేయడమే ఉద్దేశం గల పాఠ్యాంశము తీయని పలకరింపు. జీవితపు ముఖ్య సన్నివేశాలను క్లుప్తంగా తెలియజేస్తూ సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించే వచన రచన కథానిక. సెకండ్ వన్ కథానిక. తీయని పలకరింపు పాఠ్యాంశంలో పిల్లల నిర్లక్ష్యానికి గురి అయిన వృద్ధుడు. Answer is Gangadhara Rao. Gangadhara Rao. Illindala Saraswatidevi రచనకు సంబంధించి సరికాని సరికాని ఆన్సర్ is వేగు చుక్కలు. వేగు చుక్కలు సరికానిది వేగు చుక్కలు. అంటే ఈ సరస్వతీదేవి కరెక్ట్ అయినవి స్వర్ణ కమలాలు, తులసి దళాలు, రాజహంస. స్వర్ణ కమలాలు, తులసి దళాలు, రాజహంస. ఇల్లె ఇల్లెందల సరస్వతీదేవి పొందిన పురస్కారాలకు సంబంధించి సరికానిది. సరికానిది. ఆన్సర్ is Padma Vibhushan పురస్కారం సరి కానిది అట. ప్రతిదినము వచ్చి మనలను పలుకరించ నాదరించరు చులకనగాదే కాకి అన్న కవి ఎవరు? మామిండ్ల గౌడ మామిండ్ల రామగౌడు. మామిండ్ల రామగౌడు. కొమరం భీం జిల్లా అడవుల్లో ఉదయించిన గొప్ప యుద్ధ వీరులు అని ఎవరిని అంటారు? ఆన్సర్ is third one గోండులు. గోండులు. కొమరం భీం ఆలోచనలకు పురుడు పోసి అతని భావాలను బలాన్నిచ్చినది ఎవరు? కూకుబాయి. కూకుబాయి. ఉత్తర హరివంశం గ్రంథకర్త ఎవరు? Nachana Somana. Nachana Somana. Answer is Nachana Somana. అతడు లేని తెలంగాణ అలంకరణ లేని జాన అని సురవరం ప్రతాపరెడ్డి గారిని అన్న కవి ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులు. అతడు లేని తెలంగాణ అలంకరణ లేని జాన. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని పొందిన మొదటి గ్రంథంగా చరిత్ర సృష్టించిన గ్రంథం పేరు తెలపండి. ఆన్సర్ is ఆంధ్రుల సాంఘిక చరిత్ర. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. రైతాయి రాజబంధువై రచ్చకు పెద్దాయి కావ్య వేదని స్నతుడై అంటూ తెలంగాణ గౌరవమును మల్చిన వాడుగా ప్రతాపరెడ్డిని కీర్తించిన కవి ఎవరు? గంగాపురం హనుమత్ శర్మ.
అనిశము మాతృదేశహితమాత్మను గోరేడివాడే భక్తుడౌ అన్న పద్యపాదము ఏ గ్రంథంలోనిది? Answer is fourth one Bhaktu Tukaram. Bhakta Tukaram. Bhakta Tukaram. Suravaram Pratapa Reddy రూపొందించిన వర్ణమాలలోని అక్షరాల సంఖ్య? ఆన్సర్ is ఇరవై ఎనిమిది. ఆన్సర్ is ఇరవై ఎనిమిది. సంస్కృతం నేర్చుకోవడానికి మాంసాహారాన్ని సంస్కృతం నేర్చుకోవడానికి మాంసాహారాన్ని మానివేయమని సురవరం ప్రతాపరెడ్డి గారికి షరతు విధించినది ఎవరు? వేదం వెంకట రాయశాస్త్రి. వేదం వెంకట రాయశాస్త్రి. భక్త తుకారాం నాటకకర్త ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. ప్రతాప భక్త ప్రతాప భక్త. మూగబడిన తెలంగాణ ముల్గిన తొలినాటి ధ్వనిగా సూర్యవరం ఎవరిచే కీర్తింపబడ్డాడు? దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి కృష్ణమాచార్యులచే. మూగబడిన మూగబడిన తెలంగాణ ముల్ మూల్గిన తొలినాటి ధ్వనిగా. సురవరం ప్రతాపరెడ్డి గారికి సంబంధించి సరి అయిన సమాధానంను గుర్తించండి. ఈయన అసలు పేరు పాపిరెడ్డి. ఈయన గురువు రఘురామయ్య. హైదరాబాద్లోని రెడ్డి హాస్టల్ నిర్వహణ ద్వారా సంస్కరణోద్యమానికి శ్రీకారం చుట్టాడు. పైవన్నీ పైవన్నీ ఆన్సర్ is పైవన్నీ. గోండులు సర్కారుపై చేసిన యుద్ధంలో తమ కేంద్రంగా ఉంచుకున్న గూడెం పేరు తెలపండి. జోడెన్ ఘాట్. జోడెన్ ఘాట్. కొమరం భీమును వెనుక నుండి నిజాం సైన్యానికి చూపిన విద్రోహి ఎవరు? కుర్దు పటేల్. కుర్దు పటేల్. కొమరం భీము కుర్దు పటేల్. కొమరం కు కొమరం భీం కుర్దు పటేల్. ఒక్క నిమిషంలో గుర్తొస్తుంది. కొమరం భీమును వెనుక నుంచి వి చూపించిన విద్రోహి ఎవరంటే కుర్దు పటేల్. హిందువుల పండుగలు అను ప్రతాపరెడ్డి రచించిన గ్రంథానికి లఘుపీఠిక రాసింది ఎవరు? డాక్టర్ సల్ సర్వేపల్లి రాధాకృష్ణన్. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్.
పొట్ట పోసుకోవడానికి వచ్చే వారిని తెలంగాణ ప్రజలు ఆదరించాల్సిందే, పొట్ట కొట్టే వాళ్ళ మీదే మన వ్యతిరేకత అంతా అన్న కవి ఎవరు? Kothapalli Jayashankar, Kaloji Narayana Rao, Vavilala Gopalakrishnayya, C Narayana Reddy. Answer is Kaloji Narayana Rao. Telangana తెలుగును తౌర్యకాంధ్రమని విమర్శించిన కరుణశ్రీని కలిసి ఆయన కవిత్వంలో ఉన్న ఉర్దూ పదాలను చూపినవాడు? Answer is Kothapalli Jayashankar. Kothapalli Jayashankar. వీర తెలంగాణ నాది, పేరు తెలంగాణ నాది, వేరై కూడా తెలంగాణ వీర తెలంగాణ ముమ్మాటికి అని ఎలుగెత్తి చాటిన కవి ఎవరు? Answer is Kaloji Narayana Rao. Khalil Gibran రాసిన the the ప్రాఫెట్ను కలోజీ ఏ పేరుతో తెలుగులో అనువాదించాడు? జీవన గీత. జీవన గీత. కలోజీ గారి నాగొడవ పేరుతో ఎన్ని సంపుటాలు వెలువరించారు? ఆన్సర్ is ఎనిమిది సంపుటాలు. ఎనిమిది ఎనిమిది నా గొడవ ఎనిమిది, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. నా గొడవ ఎనిమిది సంపుటాలు. కలోజీ నారాయణరావు బీజాపూర్ జిల్లాలోని ఏ గ్రామంలో జన్మించాడు? రట్టహల్లి. రట్టహల్లి. కలోజీని ఫ్రెంచి కవి లూయి అరగాన్తో పోల్చిన కవి ఎవరు? శ్రీశ్రీ. శ్రీశ్రీ గారు. కలోజీ భౌతిక దేహాన్ని ఏ కళాశాలకు అందించారు? Kakatiya medical. So Kaloji Kaloji Kakatiya, కా కా ఇట్లా గుర్తుపెట్టుకోండి. కా కా కలోజీ భౌతిక దేహాన్ని ఏ కళాశాలకు, ఈ క్వశ్చన్ ఇస్తే కళాశాలకు అని ఇస్తాడు కాబట్టి కాకతీయ మెడికల్. కాలో కాళోజీ కాకతీయ, కాళోజీ కాకతీయ. రాతి బొమ్మను గుడి కట్టించే ప్రజలు ప్రాణమున్న అనాథ శిశువులపై ఆదరణ చూపించలేకపోవడంపై కాళోజీ విరసిన వ్యంగ్యాస్త్రం చెప్పాలి. తొమ్ నైన్త్ వన్. ఆన్సర్ is నా గొడవ. ఆన్సర్ is నా గొడవ. రజాకార్లపై కోపాన్ని పరాకాష్ఠకు చేర్చిన కాళోజీ కవిత ఏది?
కాటేసి తీరాలే, కాటేసి తీరాలే, కాలో కాలోజీది కాటేసి తీరాలే, కా కా కాటేసి తీరాలే వచ్చినప్పుడు కాలోజీ గుడ్డిగా. తక్కినోళ్ళ నోళ్ళ యాస తొక్కి నొక్కబడ్డప్పుడు ప్రత్యేకంగా రాజ్యం పాలు కోరడం తప్పదని ఆంధ్ర ప్రాంతం వారిని హెచ్చరించిన వారు ఎవరు? Answer is Kaloji Narayana Rao. ప్రాతివ్రత్యం అన్న మాటకు వ్యంగ్యార్థ సూచనంగా పాటి వ్రత్యం అన్న పద సంబంధాన్ని పదబంధాన్ని సారీ పదిబంధాన్ని తయారు చేసిన కవి కాళోజీ. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. రాజకీయ కుట్రలను విమర్శిస్తూ కాళోజీ లంకాపురా లంకా పునరుద్ధరణ కథ వ్రాశాడు. కాళోజీ అనువాద కథ జీవన గీత. కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ is ఏబీలు సరి అయినవి. కొత్తపల్లి జయశంకర్కు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఈయన తెలంగాణ ఉద్యమ పితామహుడు. ఈయన తెలంగాణ జాతిపిత. ఏబీలు సరి అయినవి. జయశంకర్ సార్ రాజీ పడలేని విషయానికి సంబంధించి సరైన సమాధానంని గుర్తించండి. శనివారం పస్తులుండడం, తెలంగాణ అంశం పట్ల మాట్లాడకుండా ఉండలేకపోవడం. జయశంకర్ సార్ రాజీ పడలేని విషయానికి విషయాలకి సంబంధించి సరియైన సమాధానంను గుర్తించండి. పదిహేను. ఆన్సర్ is fourth one, ఏబీలు సరి అయినవి. కాళోజీ నారాయణరావు గారి రచన కానిది. భక్త తుకారాం అంటే ఆయన కవ ఆయన రచనలు జీవన గీత, నాగొడవ, భూతాదయ. జీవన గీత, నాగొడవ, భూతాదయ ఇవి క నారాయణరావు గారివి. కాళోజీ నారాయణరావు గారికి సంబంధించి సరి అయిన దానిని గుర్తించండి. ఈయన గాంధీ సూఫీతత్వం కలవాడు. ఈయనకు ఇష్టమైన పాత్ర ప్రహ్లాదుడు. కాళోజీ జీవితం జీవితాంతం ప్రజాస్వామ్యవాదిగా ఉన్నాడు. పైవన్నీ. ఆన్సర్ is కూడా పైవన్నీ. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని రాయండి. సరికాని. మహాకవి శ్రీశ్రీ కాళోజీని ఫ్రెంచ్ కవి లూయి అరగాన్తో పోల్చారు. పంతొమ్మిది వందల యాభై మూడులో కాళోజీ నాగొడవ పుస్తక ఆవిష్కరణ వరంగల్ జిల్లా పాలంపేటలో జరిగింది. వ్యంగ్యం హేళనతో సాగిన కాళోజీ కథ విభూతి. జీవనగీత కాళోజీ అనువాద రచన.
ఆన్సర్ is second one, సరికానిదట. తెలంగాణ ఉద్యమం మలిదశలోని మూడు దశలను సంబంధించి సరికానిది. సరికానిది సాయుధ పోరాటం, భావజాల వ్యాప్తి, ఆందోళన కార్యక్రమం, రాజకీయ ప్రక్రియ. ఆన్సర్ is సాయుధ పోరాటం. తెలంగాణ ఉద్యమం మలిదశలోని మూడు దశలకు సంబంధించి సరికానిది. క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. తెలంగాణ ఉద్యమ పితామహుడు జయశంకర్. తెలంగాణ ఆధునిక సాహిత్య ముఖద్వారం కాళోజీ అని దాశరథి అన్నాడు. కాళోజీ నాగొడవ రచన ఎనిమిది సంపుటాలుగా వెలువడింది. పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. మంచిగా బతుకు, లేకుంటే బిచ్చమెత్తుకోనైనా బతుకుతాం, కానీ ఆంధ్ర వాళ్ళతో కలిసి ఉండం అని ఫజల్ అలీతో ఖరాఖండిగా చెప్పినవాడు జయశంకర్. మీరు విశ్వమాత మహాసభలకి వచ్చినవారా? చూస్తే భారతీయుల సన్యాసిలా ఉన్నారు అని స్వామీజీని అడిగింది ఎవరు? George W Hale. George W Hale. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అని దేశ ప్రజలకి పిలుపునిచ్చింది ఎవరు? స్వామి వివేకానంద, మహాత్మా గాంధీ, ఈశ్వరచంద్ర విద్యాసాగర్, రామకృష్ణ పరమహంస. స్వామి వివేకానంద. పూనాలో ప్లేగు వ్యాధి ఏ సంవత్సరంలో ప్రబలింది? పద్దెనిమిది వందల తొంభై ఏడు. నేను సావిత్రిబాయిని పాఠ్యాంశ మూల రచయిత అరుంధతి రాయ్, మహాశ్వేతాదేవి, సులభ దేశ్ పాండే, సుష్మా దేశ్ పాండే. సు సుష్మా దేశ్ పాండే. ఇంటికి కేంద్రం ఆడమనిషి. ఆమె చదువుకుంటేనే కుటుంబం బాగుపడుతుంది, లేకపోతే లేదు. మీరు మీ ఆడవాళ్లకు చదువు చెప్పించకపోవడం అన్యాయం, ఘోరం అన్నది ఎవరు? Farrar, Savitribai, Sanborn, George George W Hale. George W Hale. Farrar.
స్వామి, మీరెప్పుడైనా బోస్టన్ నగరానికి వస్తే దయచేసి దయచేసి మా ఇంటికి అతిథిగా వచ్చి మా వచ్చి మమ్మల్నందింపజెయ్యండి అన్న మహిళ ఎవరు? సాన్ బోర్న్ సాన్ బోర్న్. జాతీయ యువజన దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? జనవరి పన్నెండు జనవరి పన్నెండు. స్వామి వివేకానందుని తల్లి పేరు? భువనేశ్వరి దేవి భువనేశ్వరి దేవి. ఈ వ్యక్తి మేధస్సు, పాండిత్యం మన దేశంలోని గొప్ప గొప్ప పండితులందరి పాండిత్యాన్ని కలిపితే వచ్చే పాండిత్యం కన్నా గొప్పది అని విశ్వమత మహాసభల అధ్యక్షుడికి ధృవపత్రం వ్రాసి స్వామీజీని పరిచయం చేసింది ఎవరు? ఎంత బాగుంది చూసారా? ఒకటోది G H J H Wright J H Wright అట, జేహెచ్ రైట్. ఇక్కడికి నైన్త్ క్లాస్ మొత్తం వచ్చేసిందండి. నైన్త్ క్లాస్లో ఉన్న టోటల్ సిలబస్ పైన ఇవన్నీ కవర్ అయ్యాయి. సో నెక్స్ట్ టెన్త్ క్లాస్ది కూడా తీస్తాను, అది కూడా రెండు వీడియోలలో తీస్తాను. మీరు కావాలంటే ఇంటర్మీడియట్ కూడా తీస్తాను. అండ్ సోషల్ చాలామంది అడుగుతున్నారు, తప్పకుండా చేస్తానండి సోషల్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. ఇంకా చాలామందికి అంటే చదవ తెలియని వాళ్ళకి, టైం లేని వాళ్ళకి ఇలా వీడియోస్ చూసుకొని యూజ్ చేసుకుంటారు. Thank you for watching. తప్పకుండా నా వీడియోస్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much. Please తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.